One who eats is God.
బ్రహ్మార్పణము నీవు చెప్పడం బ్రహ్మార్పణం అంటున్నావు,
You say that food is an offering to God.
కానీ ఎక్కడున్నాడు బ్రహ్మ?
Then where is Brahma?
తిరిగి తక్షణం మీ లోపల నుంచి జవాబు వస్తున్నది, అహం వైశ్వానరో భూత్వా, అహం వైశ్వానరో భూత్వా.
Here comes the reply. God says, I am Vaiswanara.
నేనే నీ యందు వైశ్వానర రూపంలో ఉంటున్నాను.
God says, I am in you in the form of Vaiswanara.
పిచ్చి బాలవుడా, నీవు బ్రహ్మార్పణం అనుకుంటున్నావు, నీ వైశ్వానరుడైనటువంటి నీ ఉదరం నందే ఉండినటువంటి భగవంతునికి అర్పితం గావిస్తున్నావు.
O madcap, you think that you are offering to God, understand that I am in you in the form of Vaiswanara receiving all the food.
కనుక ఎవరికో కాదు, ఎవరికో చెడుపు చేస్తున్నావని నువ్వు భావించవద్దు.
Not to anybody. Not that you are doing anyone.
ఆ చెడుపు కూడా నీకు నీవే చేసుకుంటున్నావు.
Give the hurt, that is, you are hurting yourself.
ఎవరినో బాధిస్తున్నావని నీవు భావించవద్దు.
Never consider harming somebody.
ఆ బాధ కూడా నిన్ను నీవే బాధించుకుంటున్నావు.
You are hurting, harming unto yourself.
కనుక నేను మేలు చేసినా కీడు చేసినా నీకు నువ్వే కానీ పరులకు కాదు.
Either good or bad, whatever you do unto others will come back to you.
సర్వజీవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతే అన్నారు.
Whosoever you salute and pay your obeisance, it amounts to respecting God.
అదే విధంగానే సర్వజీవ తిరస్కారం కేశవం ప్రతిగచ్చతే.
The denial of everyone amounts to denial of God.
నీవెవరికో చెడ్డ చేస్తున్నా అనేటువంటిది కూడా నీకే,
In fact, you are harming others. No, you are harming yourself.
ఎవరికో నేను మంచి చేస్తున్నా అంటే నీకు నీవే మంచి చేసుకుంటున్నావు.
You think you are doing good to someone else. No, you are doing good to yourself.
కనుక అందరి యందు ఉన్నటువంటి ఒక దైవత్వం ఒక్కడే.
Therefore, God is one and the same in all.
ఇట్టి ఏకాత్వంతో కూడినటువంటి దైవత్వాన్ని మనం విస్మరించి
That principle of divinity, which is unity, is forgotten.
ఏదో అనేక రకములుగా దేశంలో తిరుగుతూ ఉంటున్నాము,
We go on pilgrimage around different places.
క్షేత్రాలను సంచరిస్తూ ఉంటున్నాము, దివ్యనామాన్ని స్మరిస్తూ ఉంటున్నాము.
We go around the pilgrim center and we chant the names.
కానీ ఇవన్నిటికీ మూల కారణము ఒక దైవమే.
God is the basic foundation for all.
ఏ పేరు పెట్టినా,
Any name given and whatever path you follow,
ఏ స్థానం చేరినా అన్నింటికి ఒక్కడే దైవము.
only God, only one God who receives.
కనుక ఇట్టి ఏకత్వాన్ని మనం మర్చిపోతున్నాం.
And this principle of oneness is forgotten.
అనేకత్వంలో ఉన్నటువంటి ఏకత్వాన్ని మనం దృష్టిలో ఉంచుకోవాలి.
We have to keep always in view the unity and diversity.
కానీ దురదృష్టవశాత్తు ఈనాడు అనేకత్వంలో ఉన్నటువంటి ఏకత్వాన్ని చూడక ఏకత్వంలో అనేకత్వంగా విభజిస్తున్నాడు.
Unfortunately, today, instead of visualizing unity and diversity, we visualize multiplicity, plurality in unity.
ఇది ఏ చెడు మార్గం. ఏకత్వాన్ని అనేకత్వంగా విభజించకూడదు.
We should never divide the one into many.
అనేకత్వంలో ఉన్నటువంటి ఏకత్వాన్ని తీసుకో.
We should always go by the oneness or unity.
అది ఈనాడు మానవుడు చేయవలసినటువంటి ప్రధానమైన సేవ.
This is the main service that man should undertake.
అందు ఇందు నీ ఎన్న చూసినా వందే ఒక్కడిగానే ఉంటున్నాడు భగవంతుడు.
Here and there, everywhere, elsewhere, God is one.
కనుకని నీ ఎందే ఉండినటువంటి యొక్క దైవత్వాన్ని నీవు స్మరిస్తూ ఉంటుంది.
Think of God who is within you.
మన్ మే రామ్,హాత్మే కామ్.
Have God in your heart and work service on hand.
నీవు మనసులో భగవంతుని స్మరించు, చేత్తో నీవు కర్మలు ఆచరించు, సర్వకర్మలు కూడా నువ్వు భగవత్ ప్రీత్యార్థంగానే మారుతాయి.
Think of God in your mind. With both of your hands serve the mankind. Then the work will be transformed into worship.